హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ పెసరట్లు చేస్తున్నాను. దానికి ఏమేమి కావాలో చూడండి. అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పెసరపప్పు, బియ్యం నానబెట్టుకున్నాను రాత్రి. జీలకర్ర వేసాను. ఇదిగో ఉప్పు. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ పెనం మీద కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి, ఎందుకంటే ఖర్చుకోకుండా ఉంటుంది పెనానికి. ఇప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని దీనిలోకి ఆనియన్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ వేసుకుని కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. వేడి వేడి పెసరట్టు రెడీ. ఇందులో చట్నీ పుట్నాల పప్పు చేసుకున్నాను. వేడి వేడిగా కాలిపోతుంది. ఇందులో ఆనియన్స్ కూడా ఉడికినాయి కాబట్టి ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఉల్లిపాయలు కూడా చాలా బాగా కాగినాయి. ఇవి నోటికి తింటుంటే చాలా అంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంది. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.